హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో తల్లికి వందనం పథకం జీవో విడుదల, పూర్తి వివరాలు, అధికారిక అర్హతలు, NPCI లింకుకు ప్రక్రియ ఇదే. తల్లికి వందనం పథకం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యారంగంలో సామాజిక ఆర్థిక సౌభాగ్యాన్ని సాధించేందుకు తీసుకొచ్చిన ముఖ్య పథకం తల్లికి వందనం. తాజాగా విడుదలైన తల్లికి వందనం పథకం జీవో ప్రకారం ప్రతి అర్హత కలిగిన తల్లికి లేదా గార్డియన్స్కు 15,000 చొప్పున నేరుగా అకౌంట్లోకి జమ చేయబడుతుంది. గ్రామంలో నెలకు 10,000 లోపు, పట్టణాల్లో 12,000 లోపు ఉండాలి. కుటుంబంలో ఎవరికైనా రేషన్ కార్డు కలిగి ఉండాలి. 3 ఎకరాల కంటే తడి భూమి లేదా 10 ఎకరాలు కంటే తక్కువ పొడి భూమి ఉండాలి. ఫోర్ వీలరు, ట్యాక్సీ, ట్రాక్టర్ తప్ప ఉన్నవారు అర్హులు కాదు. నెలలో 300 యూనిట్ల లోపు విద్యుత్ వినియోగం ఉండాలి. 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువ మున్సిపల్ ప్రాపర్టీ ఉండకూడదు. ప్రభుత్వ ఉద్యోగాలు లేదా పెన్షన్ తీసుకునేవారు అర్హులు కాదు. పిల్లలు ప్రభుత్వం, ప్రైవేటు గుర్తింపు పొందిన స్కూల్లో 1 నుంచి 12 తరగతుల వరకు చదువు ఉండాలి. కనీసం 75 అటెండెన్స్ ఉండాలి. NPCI Aadhaar link తప్పనిసరి, లేదంటే DBT జరగదు.